తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ మార్చి నెలలో అసలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. కన్యారాశి వారికి మార్చి నెలలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా వారు ఎదురు చూసేవంటి గృహాన్ని కానీ వివాహాన్ని కానీ మంచి గడియలు దగ్గర పడుతున్నాయి. ఆ గడియలు దగ్గర పడటం వల్ల ఫలితాలు కూడాను చాలా అనుకూలంగా ఉన్నాయి. ఎప్పుడైతే కూడా నవగ్రహాలు సహకరిస్తేనే ఏదైనా కూడా మనకి మంచి ఫలితం రావటం అనేది జరుగుతుంది. కన్యారాశి వాళ్ళు కూడా స్త్రీలకైనా పురుషులకైనా చాలా వరకు ఈ అష్టమి దోషాలన్నీ కూడాను తొలగిపోయి మంచి ఒక శుభ సూచన ఆలోచన రావటం, ఒక శుభ సూచన, ఒక అద్భుతమైన ఫలితం రావటం అనేవంటి ఒక యోగదాయకమైనటువంటి ఒక ఇది కనపడతా ఉంది. కన్యారాశి వారు ఎక్కువగా ఓన్గా బాగా టాలెంటెడ్గా ఉంటారు. ఒకరి మీద డిపెండ్ పడి ఒకరి మీద ఇది చేయాలని ఒక ఆలోచన ఉండదు వాళ్ళకి. వాళ్ళంటూ వాళ్ళు స్వయంగా ఎంత కష్టం వచ్చినా మనం సాధించి తీరాలన్న ఒక పట్టుదల అనేది కన్యారాశి వాళ్ళకి చాలా గట్టి పట్టుదల ఉంటుంది. మార్చి నెలలో వాళ్ళకి అద్భుతమైనటువంటి యోగం అదృష్టం పట్టబోతుంది. మహా అదృష్టం అంటే గజయోగం అనుకోవాలి. ఆ గజయోగం పట్టబోతుంది కాబట్టి కన్యారాశి వాళ్ళకి అద్భుతమైనటువంటి ఒక యోగదాయకం ఉంది.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందండి ఈ రాశి వారికి?
కన్యారాశి వాళ్ళకి కూడాను మంచి గజయోగము పడుతుంది. వ్యాపారస్తులకు కానీ, సినీతారలకు కానీ, మరి అదే విధానంగా రాజకీయ వ్యక్తులకు కానీ ఏమా సో వాళ్ళు ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో వాళ్ళు నిలబడుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఈ యొక్క మార్చి నెలల్లో కూడా మంచి ఒక మెజార్టీతో గెలవటానికి మంచి అవకాశాలు మనకు కనపడతా ఉంది. ఈ యొక్క కన్యారాశిలో ఉన్నటువంటి యోగదాయకం ఉన్నటువంటి వాళ్ళకి కళ్యాణం కానీ, సంతానం కానీ, ఇంకా ఇతర ఇతర వ్యవహారాలు కూడా మంచి ఒక శుభ సూచనలు కనపడుతున్నాయి.
అంటే ఇప్పుడు వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందండి ఈ రాశి వారికి?
వివాహానికి కూడాను దగ్గరగా వస్తుంది. అది ఏదైనా కూడా దానికి మాత్రం పేర్లు పెట్టకుండా, అది అది ఇది చెప్పకుండా వచ్చిన సంబంధాన్ని మీరు స్వీకరించుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఒక ఫలితం రావటానికి జరుగుతుంది.
అలానే ఇప్పుడు ఆరోగ్యానికి విషయానికి వస్తే ఈ రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందంట?
ఆరోగ్యపరంగా మాత్రం ఎందుకంటే కేతు నీచ స్థానంలో ఉన్నాడు, కుజుడు ఉచ్చ స్థానంలో ఉన్నాడు, శుక్రుడు యథా ఇతర స్థానంలో ఉన్నాడు కాబట్టి కొన్ని మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం ఉంటుంది. జలుబు, జలదోషం ఇటువంటివి జ్వరాలు రావటం, ఓవర్ స్ట్రెస్డ్ కావటము, మరి అదే విధానంగా ప్రెషర్స్ అనేది బాగా పడుతుంది, ఫైనాన్స్ ప్రెషర్స్ అనేది బాగా పడుతుంది కాబట్టి హెల్త్ రెస్ట్లెస్తో కావడానికి అవకాశం ఉంటుంది.
అలానే ఇప్పుడు విద్యార్థులకు ఏ విధంగా ఉండొచ్చు అంటారండి?
విద్యార్థులకు అంత జాక్పాట్, అద్భుతమైనటువంటి ఒక దశ పడతబోతుంది, అద్భుతమైనటువంటి యోగం పట్టబోతుంది. వాళ్ళు మంచి ఫస్ట్ క్లాస్లో పాస్ అవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కన్యారాశి వారికి ఉన్నటువంటి టాలెంట్ ఇంకా అద్భుతమైనటువంటి టాలెంట్, దానికి తిరుగులేదు. ఇంకా
అలానే ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించి వాళ్ళకి ప్రమోషన్స్ అలాంటివి వచ్చే ఛాన్స్ ఉందంటారా?
ఉన్నాయమ్మా, చాలా చక్కగా ఉన్నాయి తల్లి. భయ దానికి భయపడే విషయం ఏం లేదు. అద్భుతమైనటువంటి ఒక ఫలితం అనేది మనకి ఇక్కడ గోచరిస్తుంది కాబట్టి మంచి కనపడుతుంది.
అలానే ఇప్పుడు రియల్ ఎస్టేట్ కానీ కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి?
కోర్టులో ఉన్న వారికి మంచి ఊతడి దొరకడం ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి మాత్రం ఏమాత్రం కూడా ఊటడి లేదు, వాళ్ళకి వ్యాపారం కూడా అంత అభివృద్ధి ఉండదు. కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఫైనాన్స్ పరంగా కూడా మీరు పెట్టుబడి భూమి మీద పెట్టాలన్నప్పుడు ఒకటికి రెండు సార్లుగా కన్యారాశి వాళ్ళు కొద్దిగా ఆలోచించి పెడితే చాలా మంచిది.
అలానే ఈ రాశి వారికి సంబంధించిన పరిహారము అలానే ఏదైనా మంత్రం అంటూ ఉందా అండి?
తప్పకుండా నేను ఇచ్చినటువంటి ఒక మంత్రంతో వీళ్ళు నూట ఎనిమిది సార్లు పాటుగా ఉత్తర ముఖాన్ని కూర్చొని జపాలు చేసుకొని దానము ప్రత్యేకమైనటువంటి దుంపలకు సంబంధించినటువంటి ఏదైనా ఉంటే అది వాళ్ళు బ్రాహ్మణులకి దానం చేస్తే చాలా, అంటే బంగారు దుంపలు అంటారు, లేదంటే ఇంకేదైనా దుంపకు సంబంధించినటువంటి దానికి ఉంటే అది దానం చేస్తే చాలా మంచిది.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
ఓం నమః శివాయ.